ఖాతాదారుల నమ్మకమే కొండంత అండగా వైభవ్ జ్యువెలర్స్ తన వ్యాపార సామ్రాజ్యాన్ని నలుదిశలా విస్తరింపచేస్తుంది. ఇంద్రధనస్సు లాంటి ఏడు షోరూంలతో అటు గోదావరి జిల్లా వాసులకు, ఇటు ఉత్తరాంధ్ర వాసులకు సందర్భం ఏదైనా మగువలు కోరుకునే అద్భుత డిజైన్ల హరివిల్లు వైభవ్ జ్యువెలర్స్ తన ఎనిమిదవ షోరూంను ప్రారంభించింది. దేశానికే తలమానికమై బెల్లం పట్టణంగా ఖ్యాతిగాంచిన అనకాపల్లి పట్టణంలో వైభవ్ జ్యువెలర్స్ షోరూం అమాత్యుల చేతుల మీదుగా అట్టహాసంగా ప్రారంభమైంది. క్రిస్మస్, సంక్రాంతి పర్వదినాల ముందు తమ ముంగిట నిలిచిన వైభవ్ జ్యువెలర్స్ను ఆడపడుచులు మనసారా స్వాగతించారు. నచ్చిన మెచ్చిన నగలను సొంతం చేసుకునేందుకు పోటీ పడ్డారు.
చిన్ని చిన్ని ఊసులు చెవిలో చెబుతాను, చేతిని అందిస్తే వీడను ఎన్నడును,
వైభవ్ జ్యువెల్లర్స్.
నీతోనే కలకాలం.
బెల్లం పట్టణంలో వైభవ్ జ్యువెలర్స్ షోరూం ప్రారంభోత్సవం రాజకీయ ఉద్దండుల చేతుల మీదుగా అట్టహాసంగా జరిగింది. M L A Peela Govindu Satyanarayana, M L C Pappala Chalapathirao, Z P chairman Lalam Ganga Bhavani, G V M C zonal commissioner Subhani ప్రభుతులు వైభవ్ జ్యువెలర్స్ షోరూం ప్రారంభోత్సవానికి హాజరయ్యారు. అమాత్యులు, రాజకీయ ప్రముఖులకు వైభవ్ జ్యువెలర్స్ ఫౌండర్ గ్రంథి నరేంద్ర, మేనేజింగ్ డైరెక్టర్ గ్రంథి మల్లికా మనోజ్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అమరేంద్ర ప్రభుతులు సాదర ఆహ్వానం పలికారు. ఎమ్మెల్యే పీలా గోవిందు సత్యనారాయణ, ఎమ్మెల్సీ పప్పల చలపతిరావు పలు విభాగాలను ప్రారంభించారు. మాజీ municipal chairman Malla Sambasivarao silver, Korukonda Sarath Kumar gold, S V N Reddy diamond ఆభరణాలను తొలి కొనుగోళ్లను చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు, ఖాతాదారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బెల్లం పట్టణం, మరో పేరు అనకాపల్లి. మా మా వైభవ్ జ్యువెలర్స్ ఎనిమిదవ షోరూమ్ ప్రారంభిస్తున్నాం ఈరోజు. అనకాపల్లి ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి అనకాపల్లి మరియు చుట్టుపక్కల ఉన్న ఆ, గ్రామాలు, పట్టణాలు అందరూ కూడా మా వైభవ్ జ్యువెలర్స్ యొక్క nine one six purity hallmark నగలను కొని మమ్మ ఆదరించవాలని కోరుతున్నాము.
నమస్తే అండి. వైభవ్ జ్యువెలర్స్ అనకాపల్లి షోరూమ్ ఎనిమిదో తారీఖు షోరూమ్ ఇది. ఈ ఎనిమిది షోరూమ్లు మేము ఇప్పుడు లాస్ట్ త్రీ ఇయర్స్గా ఓపెన్ చేస్తున్నాము. ఇలాగే మేము నెక్స్ట్ ఇయర్ మేము విజయవాడ, హైదరాబాద్ కూడా ముందుకెళ్తున్నాము. ఈ మా అనకాపల్లి దా జిల్లాలో మేము సిఎస్ఆర్ యాక్టివిటీ కూడా చేస్తున్నాము.
పేరు రఘునాథ్ అండి, General Manager Marketing, Vaibhav Jewellers Visakhapatnam. Vaibhav Jewellers విశాఖపట్నంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మా సంస్థ అధినేత దివంగత శ్రీ గ్రంథి మనోజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో కేవలం ఒక నలుగురు సేల్స్ రిప్రజెంటేటివ్స్తో డోర్ టు డోర్ యాక్టివిటీతో మా జ్యువెలరీ షోరూమ్ ప్రారంభమైంది. అక్కడి నుంచి మా మనోజ్ సార్ గారి వారికి ఉన్నటువంటి అభిరుచులు, ఆశయాల మేరకు, వారికి ఉన్న ప్లానింగ్ మేరకు విశాఖపట్నంలోనే కాకుండా మొత్తం కోస్తా ఆంధ్రాలోనే మా యొక్క సంస్థని విస్తరింపజేయటంలో ఇవాళ దానిలో భాగంగానే ఎనిమిదవ జ్యువెలరీ షోరూమ్ ఇప్పుడు బంగారు కాంతల బెల్లంపట్నం అనకాపల్లిలో ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. మా సంస్థ దినదినాభివృద్ధి చెందటంలో అనేక రకాలైనటువంటి స్టాఫ్ కానివ్వండి, కస్టమర్ సపోర్ట్ కానివ్వండి, అలాగే కస్టమర్స్ మా మీద పెట్టుకున్న నమ్మకం పూర్తిగా మా వైభవ్ సంస్థలో అన్ని బంగారు ఆభరణములు కూడా nine one six hallmark స్వచ్ఛత కలిగి ఉండటం, అలాగే వజ్రాభరణాలు అధీకృత సర్టిఫికేట్స్ కలిగి ఉండటం, అట్లాగే భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి ముందుగా ఎంపిక చేసుకోబడిన బంగారు ఆభరణాలు ప్లెయిన్ గోల్డ్, యాంటిక్, జునాగఢ్, అలాగే diamond jewellery, polki jewellery, ruby emerald, stone studded, precious stone jewellery కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ లభించటం. ముఖ్యంగా అనకాపల్లి వాసులకి ఎలాంటి అభిరుచి ఉంది, వారికి ఎలాంటి ఆభరణాలు ఇస్తే వారు చక్కగా మమ్మల్ని ఆదరిస్తారనే ఉద్దేశంతో ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. అనకాపల్లి పరిసర ప్రాంత వాసులకి వాళ్ళ అభిరుచి మేరకు అన్ని బంగారు ఆభరణములు, ఇటు బంగారు గాజుల దగ్గర నుంచి నెక్లెస్లు, హారములు, చైన్స్, అట్లా.
అపరూప డిజైన్ల కళావేదిక వైభవ్ జ్యువెలర్స్. వజ్ర వైఢూర్యాలు, బంగారు ఆభరణాల వ్యాపార రంగంలో రారాజు వైభవ్ జ్యువెలర్స్. విశాఖ కేంద్రంగా బంగారు ఆభరణాల వ్యాపారంలో మొగ్గతొడిగిన వైభవ్ ఇంద్రధనస్సు లాంటి ఏడు షోరూంలతో అటు గోదావరి జిల్లా వాసులను, ఇటు ఉత్తరాంధ్ర ఖాతాదారుల ఆదరాభిమానాలను చూడకున్నది. కొనుగోలుదారుల నమ్మకమే కొంగు బంగారంగా జ్యువెలర్స్ రంగంలో తలమానికంగా నిలిచిన వైభవ్ జ్యువెలర్స్ ఈ వ్యాపారంలో మకుటం లేని మహారాజుల తన వ్యాపార సామ్రాజ్యాన్ని నలుదిశలా విస్తరింపచేస్తోంది. విశాఖ, గాజువాక, బొబ్బిలి, పార్వతీపురం షోరూంలు ఉత్తరాంధ్ర జిల్లాలో వికసించిన వైభవ్ కాకినాడ, రాజమహేంద్రవరం, ఏలూరులో షోరూంలను స్థాపించిన ఆధునిక డిజైన్లతో కూడిన పలు వెరైటీలను కొనుగోలుదారుల ముంగిట నిలిపింది. తాజాగా బెల్లంపట్నంలో తన ఎనిమిదవ షోరూంను అట్టహాసంగా ప్రారంభించి విశాఖ గ్రామీణ జిల్లా వాసులకు మరింత చేరువైంది. అపురూపమైన డిజైన్లను పొదిగి తెలుగింటి ఆడపడుచుల మనసుల్లో చిరస్మరణీయ స్థానం సంపాదించుకున్న వైభవ్ జ్యువెలర్స్ అమ్మకడుపు చల్లదనం, బెల్లం తీయదనం సాక్షిగా అనకాపల్లిలో ఆవిష్కృతమైన కొత్త షోరూం ప్రారంభం నాడే కొనుగోలుదారులతో పోటెత్తింది. మగువలు నచ్చినా మెచ్చినా డిజైన్లతో కూడిన ఆభరణాలను కొనుగోలు చేసేందుకు ఖాతాదారులు పోటీ పడ్డారు.
Executive director నరేంద్ర గారిని కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు.
గారికి, మెయిన్ డైనమిక్ బిజినెస్ మ్యాన్ Mallik గారికి, ప్రసాద్ గారికి, మరి శరత్ గారికి, ఇతర పెద్దలకు, మెయిన్ యాజమాన్యం కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే అనకాపల్లి పట్టణాన్ని గుర్తించి మంచి షోరూమ్ ఇనాగ్రేట్ చేసేందుకు ముందుకు మీకు గ్రీటింగ్స్ చెప్తూ ఇంకా ఎక్కువ బ్రాంచ్లు ఓపెన్ చేసి ఇంకా మంచి బిజినెస్ డెవలప్ చేయాలని. ఎందుకంటే మీ మనోజ్ గారు నేను friends last twenty years, starting first R T C complex దగ్గర ఓపెన్ చేసిన దగ్గర ఫ్రెండ్స్. ఆయన ఏ ఆలోచనతో అయితే ఈ వ్యవ- ఈ సంస్థ స్థాపించారో స్టాఫ్ కూడా మేడం గారు కూడా అలాగే కష్టపడి, కానీ మీ టాలెంట్స్ మీ స్కిల్స్ నాకు తెలుసు. మీరు ఈ సిటీకి with in one month madam చెప్తారు రెస్పాన్స్ is top response. చాలా మంది కస్టమర్స్ వైజాగ్ రావాల్సి వస్తుంది, వైజాగ్ వస్తారు, హండ్రెడ్ పర్సెంట్ వైబుల్. విజయనగరం మీరు కంపేర్ చేసుకోండి, విజయనగరం కంటే పెద్ద మార్కెట్ అనకాపల్లి.
అనకాపల్లిలో అతిపెద్ద గోల్డ్ జ్యువెలరీ షోరూము ప్రారంభిస్తున్నటువంటి వైభవ్ జ్యువెలర్స్ వారికి అనకాపల్లి ప్రజలందరి తరపున స్వాగతం తెలియజేసుకుంటున్నాం. మరి ఈ ప్రాంతం ప్రజలు కూడా ఈ చుట్టుపక్కల ఉండే అనకాపల్లికే పరిమితం కాకుండా విశాఖపట్నం రూరల్ జిల్లాకి మరి ఇది అనకాపల్లి అనేటువంటిది ఒక హబ్బు, రూరల్ జిల్లా హెడ్ క్వార్టర్స్. ఈ హెడ్ క్వార్టర్స్లో నర్సీపట్నం నుంచి పాయకరావుపేట దగ్గర నుంచి యలమంచిలి, చోడవరం, ఇటు పాడేరు, అరకు అంతా కూడా విశాఖపట్నానికి వెళ్ళాల్సి వస్తుంది ఇప్పటివరకు కూడా, లేకపోతే గాజువాక. మరి ఇప్పుడు ప్రధాన